హిందూ వివాహ సంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టాలు 35 ఉన్నాయి. ఈ 35 వివాహ సంప్రదాయాల్లో జరిగే ముఖ్యమైన ఘట్టాలు కృష్ణ యజుర్వేదంలో ఉన్న అనేక జీవిత సూత్రాలను హిందూ వ్యవస్థలోకి తీసుకొచ్చారు. వివాహ ఘట్టాల్లో యుగచిద్రాభిషేకం అనే సంప్రదాయం మీరు ఎప్పుడూ చూసి ఉండరు. యుగచిత్రాభిషేకం అంటే ఎద్దుల బండి లేదా పొలం దున్నే ఎద్దుల మెడల మీద ఉండే నాగలికాడి కాడి రంధ్రం నుండి అభిషేకం పెళ్లి కూతురిపై పడేలా చేస్తారు. కాడి రంధ్రంలో మామిడి ఆకులు ఉంచి అభిషేకం చేస్తారు. 20 దర్బల్ని కలిపి 5 దర్బలుగా గుండ్రంగా చుడతారు. దానిపై బండి కాడిని పట్టుకొని ఎడమవైపు రంధ్రంలో బంగారం ఉంచి దాని ద్వారా నీటిని వధువుపై పడేట్టు చేస్తారు. వధువు ఆయురారోగ్యాలతో శాశ్వతంగా పరిడవిల్లడానికి దీనిని చేస్తారు. దీని వలన పుట్టబోయే సంతతికి కూడా మంచి జరుగుతుందని విశ్వాసం. కాడి పూజ చేస్తున్నారంటే భూమి అనే సంసారాన్ని భార్యాభర్తలిద్దరూ దున్నాలని పరమార్థం. బండి లేదా కాడి నాగలిని ఎద్దుల మెడపై పెట్టినప్పుడు రెండు ఎద్దులు సమంగా భారం మొయ్యాలి. భార్యాభర్తలు కూడా ఇలాగే జీవితాన్ని పంచుకోవాలని ఈ సంప్రదాయంలో అసలు రహస్యం. అలా కాకుండా ఒక ఎద్దు అటులాగి మరో ఎద్దు ఇటులాగితే అస్తవ్యస్తమవుతుందన్న జీవిత సత్యాన్ని యుగచిద్రాభిషేకం సూచిస్తుంది.